రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి, అంటే రాజకీయాల మీద అవగాహన ఉన్నోళ్లకు లేనోళ్లకు ఓ ఇద్దరు వ్యక్తుల గురించి అందరికీ తెలుసు. ఒకటి జయప్రకాష్ నారాయణ్, రెండు ఉండవల్లి అరుణ్ కుమార్. ఒక ఆయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, అంటే వాలంటరీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి. ఇంకో ఆయన ఏమో మాజీ ఎంపీ, బహిష్కృత మాజీ ఎంపీ. వీళ్ళిద్దరికీ ఒక సిమిలారిటీ ఉంటుంది. తమను తాము ఒక ఇంటలెక్చువల్స్గా ప్రొజెక్ట్ చేసుకుంటూ అడపాదడపా ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ రాష్ట్ర రెవెన్యూ మీద, రాష్ట్ర భవిష్యత్తుపై, ఫ్యూచర్ మీద రాజకీయ నాయకులకు అనుకూలంగా మాట్లాడుతూ అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. సో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వస్తే ఈయన రాజశేఖర్ రెడ్డి గారి సమకాలికులు, అటుపక్కన జయప్రకాష్ నారాయణ ఈయన చంద్రబాబు నాయుడు గారి సమకాలికులు. ఇన్సిడెంటల్లీ ఉండవల్లి, జయప్రకాష్, చంద్రబాబు వీళ్ళందరూ ఒక పీరియడ్ ఆఫ్ టైంలో రాజకీయాలు లేదా అడ్మినిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, ఇంక్లూడింగ్ రాజశేఖర రెడ్డి గారు. మన దురదృష్టవశాత్తు, ప్రతి వీడియోలో చెప్పాలి ఈ మాట నేను, మన దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు ఇవాళ మన మధ్య లేరు. మిగిలింది ఉండవల్లి, జయప్రకాష్ నారాయణ, చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ వీళ్ళ సమస్య ఏంటంటే, మీరు ఉండవల్లినైనా తీసుకోండి, జయప్రకాష్ నారాయణ గారినైనా తీసుకోండి. జయప్రకాష్ నారాయణ గారిని తీసుకుంటే ఈయన step by step, step by step ఒక ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేయడం ఎలా అనే దాంట్లో ఈయన పిహెచ్డి చేశారు. మీరు బాగా గమనిస్తే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈయన ఫస్ట్ సంవత్సరం ఒక ఇంటర్వ్యూ ఇస్తాడు. ఎలా? మనము జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే వచ్చాడు, ఎలా రాజకీయాలు చేస్తాడో మనం చూడాలి, సో ఆయన ఇప్పుడే వచ్చాడు కాబట్టి ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో మనకు ఇంకో సంవత్సరం ఆగితే కానీ తెలీదు అని చెప్తాడు. రెండవ సంవత్సరము అరెరే చాలా గొప్పగా ఈయన మంచి మంచి సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, పేద ప్రజలందరూ పైకి లేస్తున్నారు, తమ యొక్క ఇన్కమ్ లెవెల్స్ పెరుగుతున్నాయని రెండో సంవత్సరం పొగుడుతాడు. మూడో సంవత్సరం అరెరే ఈయన ఓన్లీ సంక్షేమమే చేస్తున్నాడు, డెవలప్మెంట్ మీద ఇంకా ఫోకస్ చేయలేదు, సో డెవలప్మెంట్ మీద ఇంకా ఈయనకు పట్టు రావాలేమో అంటాడు. నాలుగో సంవత్సరం ఏమంటాడు, ఇతనికి డెవలప్మెంట్ చేత కాదు, ఓన్లీ సంక్షేమం చేస్తాడు, సంక్షేమం మాత్రమే చేస్తే రాష్ట్రం ఏం బాగుపడుతుంది, రాష్ట్రం అధోగతి పాలవుతుంది అంటాడు. ఐదో సంవత్సరం కరెక్ట్గా ఎలక్షన్ సంవత్సరం ఇంటర్వ్యూల్లో కూర్చొని నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, రాజకీయ విశ్లేషకుడుగా చెప్తున్నాను, అడ్మినిస్ట్రేషన్లో పనిచేసిన వాడిగా చెప్తున్నాను, నేను అటు చంద్రబాబు గారితో పనిచేశాను, ఇటు ఎన్టీ రామారావు గారితో పనిచేశాను, అటు రాజశేఖర రెడ్డి గారితో పనిచేశాను, ఇంతమందితో పనిచేశాను, కానీ ఎవరు ఇంత వరస్ట్గా పరిపాలించలేదు. డెవలప్మెంట్ లేకపోతే రాష్ట్రం ఏమైపోతుంది, పప్పు బెల్లాలా పంచుకుంటూ పోతే రాష్ట్రం ఏమైపోతుంది అంటూ ఫిఫ్త్ సంవత్సరం క్లారిటీగా వస్తాడు. అంటే ఒక వ్యక్తిని మనం నమ్మాలి అంటే అతను మన గురించి మంచిగా మాట్లాడాలి. అలా మంచిగా మాట్లాడుతూ మొదలుపెట్టి ఐదో సంవత్సరానికి నీ గురించి చెడ్డగా మాట్లాడాడు అనుకోండి, ఆటోమేటికల్లీ నీకు అతనికి ఏ సమస్య లేదు కాబట్టి నిజాయితీగా మంచిగా మాట్లాడుతూ నువ్వు తప్పులు చేశారు కాబట్టి అతను చెడుగా మాట్లాడుతున్నాడు అని జనాలు కన్విన్స్ అవుతారు. ఇతని మాటలు ఎందుకు కన్విన్స్ అవుతారు అంటే ఇతన్ని ఇతను ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు, అతను ఒక సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ ఇంటలెక్చువల్.
నా అనాలసిస్ ఏంటంటే ఇటువంటి వాళ్ళందరినీ అధికారంలోకి మనకు అనుకూలమైన వాడు లేనప్పుడు ఇటువంటి వాళ్ళందరినీ కరెక్ట్ మన కెప్టెన్ కదా క్రికెట్ స్టేడియంలో ప్లేస్ చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు రకరకాల పీపుల్ని రకరకాల ప్లేస్లో ప్లేస్ చేస్తారు. అటువంటి వారిలో ఈ జయప్రకాష్ నారాయణ అనేవాడు ఒకరు. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్, ఇతను ఎలాంటి వ్యక్తి అంటే ఇతను తెలియని మూర్ఖుడు. తాను చాలా గొప్పవాడు అనుకుంటున్న ఒక తెలియని వ్యక్తి. ఇతన్ని మనం మూర్ఖుడు అన్నందుకు చాలామంది అఫెండ్ అవుతారు, కానీ that is true. ఎందుకు అంటే రామోజీరావు గారి విషయంలో మార్గదర్శి చిట్ ఫండ్తో పోరాడుతుంది ఇతనే. ఇతని సమస్య ఏంటి? అసలు మీరు మీరు మీ మీ యొక్క పోరాటము వ్యవస్థకు అనుకూలంగా, అంటే ప్రజా వ్యవస్థకు అనుకూలంగా రామోజీరావు లాంటి వాళ్ళు మార్గదర్శి లాంటి వాళ్ళ చిట్ ఫండ్ పెట్టి డబ్బులు ప్రజల సొమ్ము తీసుకొని డిపాజిట్ల పేర్లతో తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకొని కోట్లకు కోట్లు తమ యొక్క న్యూస్ పేపర్లలో తమ యొక్క ఫిలిం సిటీలలో డబ్బులు పెట్టి దానిలో నుంచి రెవెన్యూ తీసి ఆ రెవెన్యూని పొలిటికల్ పార్టీలకు ఫండ్ చేసి తమకు అనుకూలంగా లెజిస్లేషన్స్ తెచ్చుకొని తాము ఒక వ్యాపార సామ్రాజ్యంగా విస్తరించి ప్రజలను కలుషితం చేసి ఒక సామాజిక వర్గానికి మాత్రమే ధని డబ్బున్న వ్యవస్థను క్రియేట్ చేసి ఇంత డ్రామా, ఇంత యొక్క ఫ్రాడ్ జరుగుతుంది అన్నప్పుడు మీరు పోరాడాల్సింది ఒక వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రభుత్వాల ఒక సపోర్ట్ తీసుకొని. ఏ రోజన్నా మీరు అపాయింట్మెంట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ కలిసి, సార్ మనకు రాష్ట్రంలో ఒక మీడియా సామ్రాజ్యాన్ని ఒక వ్యాపార వ్యవస్థల్నే ఒక తప్పుడు ప్లాట్ఫామ్ మీద నిర్మించారు అని అపాయింట్మెంట్ తీసుకొని వివరించారా? ఎంతసేపు మిమ్మల్ని మీరు ఒక ఒక మేధావిలాగా ప్రజల మధ్యకు పెట్టుకొని వీడియోలు పెట్టుకొని రాజమండ్రిలో ఒక 10 మంది విలేకరులను కూర్చోబెట్టుకొని రాజమండ్రి భాషలో ఒక 4 పురాణాల్లో నుంచి ఎక్స్ప్లెనేషన్స్ తీసుకొని మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవడంలోనే మీరు మునిగిపోయారు. ఈయన కూడా సేమ్ ప్యాటర్న్. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో ఫస్ట్ 3 సంవత్సరాలు ఆయన జగన్ని పొగుడుతా వచ్చి లాస్ట్ 2 సంవత్సరాలు he was Jaganmohan Reddy గారిని ఏమనాలో అవన్నీ అన్నీ అనేసి నెగిటివ్గా మాట్లాడేసి ఓకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విఫలమైంది అని చెప్పారు. సరే, ఈయనను కూడా చంద్రబాబు నాయుడు గారు ప్లేస్ చేశారంటే no, he is under the influence of YS Sharmila and her family. ఎందుకు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారంటే there is also a logic. Jaganmohan Reddy, YS Rajasekhar Reddy, Chandrababu Naidu, Jayaprakash Narayana and Undavalli వీళ్ళందరూ ఒక లెవెల్ ఆఫ్ రాజకీయాలు చేస్తున్న వాళ్ళు, ఒక టైం లైన్లో ఉన్నవాళ్ళు. ఆబ్వియస్లీ వీళ్ళని వీళ్ళు హీరోలు అనుకుంటున్న బ్యాచ్. సడన్గా ఎవరో ఒక వాళ్ళ నలుగురిలో ఒకటి కొడుకు వచ్చి రాజకీయాల్లో సక్సెస్ అయ్యి ముఖ్యమంత్రి అయిపోయి పరిపాలిస్తుంటే ఖచ్చితంగా సబ్కాన్షియస్గా ఎక్కడో బుర్రలో ఒక చెదపురుగు, అరే మా పిల్లలు చేతకాలేదే, మాకు చేతకాలేదే, మాకన్నా తెలివిపరుడు కాదే, అలాంటిది ఇటువంటి వాడు సీఎం అయిపోతే ఎలా అన్న ఒక సబ్కాన్షియస్లో ఉన్న ఒక జలస్ ఫ్యాక్టర్తో ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్స్, ఒక్కొక్కడికి ఒక్కొక్క నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్. తాము ఒక ఇంటలెక్చువల్స్ అనే పేరు అనే ముసుగును వాడుకొని ఒకడు తెలిసి తెలిసి ప్లాన్డ్గా డ్యామేజ్ చేస్తే ఇంకొకడు సబ్కాన్షియస్గా తెలియక డ్యామేజ్ చేశాడు.
అంటే నేను వీళ్ళిద్దరి గురించి చెప్పట్లేదు, చాలామంది ఇంటలెక్చువల్స్ అని చెప్తున్న వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు స్ట్రాటజిక్గా వాళ్ళ వాళ్ళ ప్లేస్మెంట్స్లో ఉంచి రాజకీయాలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంటుందంటే, తాను అధికారంలో ఉన్నప్పుడు ఒక విజన్ ఉంటుంది, తాను అధికారం కోల్పోతే కూడా ఎలా ఉండాలో ఈ రోజు నుంచే విజన్ డెవలప్ చేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. That is the level of Chandrababu Naidu గారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు ఇస్తున్న ఒక సలహా ఏంటంటే, విజన్ అంటే ఏంటి అంటే మనము అధికారంలోకి రావటానికి చేసేది మాత్రమే విజన్ కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉండేవాడు మనల్ని ఎలా అయితే మన చుట్టూ ఒక చెడు గోడ కట్టి దాంట్లో మనల్ని బంధించేస్తాడో కనుక్కొని ఆ గోడను బద్దల కొట్టుకొని ప్రజల్లోకి పోవడం కూడా ఒక విజన్. సో ఈ విజన్ని వైసీపీ వాళ్ళు తలకెక్కించుకొని తీరాలి. ఎందుకంటే ఇటువంటి సూడో మేధావులు మీ చుట్టూ చాలామంది ప్లాంట్ చేయబడ్డున్నారు. ఇక రాబోయే 3 సంవత్సరాల్లో కూడా చాలామంది బయటికి వస్తారు. So be ready for such traitors around you.